Welcome to N nine Media. నేను రాకేష్. నిన్న చీఫ్ జస్టిస్ మీద జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి విషయం మనందరం చూసామైతే ఆ దాడిని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు ఖండిస్తున్నటువంటి తీరు కూడా మనం చూస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ దగ్గర నుండి మొదలుకుంటే జనసేన పవన్ కళ్యాణ్ వరకు ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, ఆ ముఖ్యమంత్రులు సైతం అందరూ ఖండిస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో దీనికి సంబంధించినటువంటి దాడి జరిగేటువంటి ప్రభావాలు ఎందుకు వస్తున్నాయి, సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందనే విషయాన్ని ఆ చర్చించడం కోసం మనతో పాటు high court advocate Ranjith గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, నిన్న జరిగినటువంటి దాడిని కేవలం ఆ కేవలం ఆయన మీద కోపంతో జరిగింది అనుకోవచ్చా, లేదంటే ప్లానెడ్గా జరిగింది అనుకోవచ్చా, ఏమనుకోవచ్చు అసలు?
ప్లాన్గా ప్లాన్గా జరిగిందన్నమాట వాస్తవం. బట్ ఆ ప్లాన్ వెనుక ఏమున్నదని important.
Oh
That is the strategy.
అన్న
So అది బిఆర్ గవాయ్ పైన వ్యక్తి వ్యక్తి B R Gavai chief justice of India పైన జరిగిన జరిగిన దాడి ఒక వ్యక్తిగతమైన దాడి కాదు, అది ఒక సనాతనము వర్సెస్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద జరిగిన దాడి అది.
అన్న
అంటే ఆయన ఆల్రెడీ కిషోర్ అనే వ్యక్తి ఒక advocate అనే దాడి చేసిన తర్వాత అఫీషియల్గా రిమాండ్ చేసినా, అరెస్ట్ చేసినా, కస్టడీకి తీసుకెళ్ళినా కానీ కూడా అతను ఆ ఐడియాలజీ మీద అతనే స్ట్రాంగ్గా నిలబడ్డాడు.
ఎస్
నన్ను మీరు ఏం చేసినా సరే సనాతనం జోలికి వస్తే ఖచ్చితంగా ఇలాంటి దాడులు పునరావృతం అవుతాయి అనే మాట అన్నాడు. అంటే నీకు భారత రాజ్యాంగం మీద, భారత ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్ మీద, ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద, ఆ రాజ్యాంగం యొక్క విలువల మీద, స్ఫూర్తి మీద నీకు ఎలాంటి అవగాహన కానీ నమ్మకం కానీ లేదని అర్థం. సో నమ్మకం లేనప్పుడు నువ్వు భారత రాజ్యాంగం మీద ఎందుకు నువ్వు ప్రియా ప్రమాణం చేసినట్టు ఎన్రోల్మెంట్ అప్పుడు ఎందుకు నువ్వు ఓటు చేసినట్టు, నువ్వు అదే రాజ్యాంగం మీద ఆ ప్రమాణం చేయకుండా నువ్వు సనాతనం మీద ప్రమాణం చేసుకుని ఉంటే, నీ సనాతనం మీద నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే సనాతనం మీద, నేను ఆమె ఫెమినిస్టు, నేను బ్రాహ్మణికల్ మైండ్ సెట్లో ఉన్న బ్రాహ్మణికల్ క్యాస్ట్లో ఉన్న మహిళలకైనా నేను నిలబడతా మనం.
ఎస్
కానీ సనాతనం అంటే ఏంటిది నువ్వు ఫస్ట్ చెప్పాలి కదా.
ఓ
సనాతనం అంటే నీ బిడ్డ, నీ నీ కూతురు, నీ భార్య, నువ్వు నువ్వు చచ్చిపోతే నీ భార్యను సతీ సాధన చేయాలి, మరి ఒప్పుకోడా దానికి నువ్వు? నీ బిడ్డను సతీ, సనాతన ధర్మం అంటే నీ నీ కూతుర్ని జోగిని, బసివి లాంటి ఆ సనాతన ధర్మాల్లో పార్టిసిపేట్ చేయించాలి.
బాల్య వివాహం.
నువ్వు చేపిస్తావా? చేపించవు. సనాతన ధర్మం అంటే కనీసం నీకనే నీకనే ఐడియా ఉండాలా?
ఎస్
ఉండద్దా? నువ్వు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణం చేసి, నువ్వు ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద దాడి చేయడం అంటే నువ్వు ఎంటైర్ ఇండియా మీద, ఎంటైర్ భారత రాజ్యాంగం మీద దాడి చేయడం దాడి చేయడమే లెక్క అవుతుంది.
అంటే ఇక్కడ సనాతన ధర్మం జోలికి వస్తే మేము వదలము అని చెప్పేసి మాట్లాడుతున్న అంశం అయితే ఇక్కడ దళితుడు కాబట్టి దాడి జరిగిందని అర్థం చేసుకోవచ్చా, లేదంటే వీళ్ళు నిజంగానే సనాతన ధర్మం జోలికి వచ్చిందంటే అందరి మీద ఈ రకంగా దాడి చేయగలుగుతారు? ఒకవేళ అదే స్థానంలో ఒక బ్రాహ్మణ జడ్జి ఉంటే ఇలాగే జరిగేదా?
ఫస్ట్ సనాతనం వర్సెస్ ఆదివాసీ ఉంటుంది, సనాతన వర్సెస్ ముస్లిం ఉంటుంది, సనాతన వర్సెస్ దళిత్ ఉంటుంది. అదే chief justice of India B R Gavai schedule caste సంబంధించిన వ్యక్తి కాబట్టి జరిగింది. అదే బిఆర్ గవాయ్ శర్మ ఉంటే, అదే బిఆర్ గవాయ్ ఉపాధ్యాయ, గంగోపాధ్యాయ, వర్మ, చటోపాధ్యాయ, చటర్జీలు, ముఖర్జీలు అంటే ట్యాగ్ లైన్ ఉంటే జరుగుతుంది దాడి? హండ్రెడ్ పర్సెంట్ జరగదు. బిఆర్ గవాయ్ అనే chief justice of India B R Gavai అనే వ్యక్తి షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన వ్యక్తి కాబట్టి, దట్టు బుద్ధిజాన్ని ఫాలో అవుతాడు కాబట్టి అలా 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 అమ్మను కూడా మొన్న రీసెంట్ గా వంద సంవత్సరాల ఆర్ఎస్ఎస్ నాగ్పూర్ హెడ్ క్వార్టర్స్ పిలిపిస్తే కూడా ఆమె రిజెక్ట్ చేసింది. అంటే ఎంత కమిట్మెంట్ ఉన్న ఫ్యామిలీ, బుద్ధిజం మీద, అంబేద్కరిజం మీద, ఈ దేశ మూల స్తంభాల మీద, ఈ దేశ భారత రాజ్యాంగం మీద, డెమోక్రసీ మీద, జ్యుడిషియరీ మీద ఎంత నమ్మకం ఉంటే ఆ ఆర్ఎస్ఎస్ ఇచ్చిన ఇన్విటేషన్ రిజెక్ట్ చేస్తుంది. సో అంత కమిట్మెంట్ ఉన్న ఫ్యామిలీ కాబట్టి ఇదంతా ఒక బిగ్గెస్ట్ కాన్ఫరెన్స్ లో జరిగిన ఒక కుట్ర కాబట్టి దీన్ని మనం అంటే ఏదో ఆషమాషిగా ఏదో ఎమోషనల్ గా ఫీల్ అయ్యి advocate ఇట్లా విసిరిన మాట తప్పది. మరి ఇంత మరి ఇంతకుముందు జరిగిన మరి ఇంతకుముందు ఎందుకు జరగలేదు? ఇంతకుముందు ఇంతకుముందు చాలా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాలో ఉన్నారు, రంజన్ గొగోయ్ ఉన్నాడు, అంతకుముందు వైవి చంద్రచూడ్ ఉన్నాడు, అంతకుముందు సుభాష్ రెడ్డి ఉన్నాడు, అంతకుముందు ఇంకా ఎక్స్పైజ్ చాలా మంది ఉన్నారు.
ఓకే
మరి ఎందుకు జరగలే?
అవు
బిఆర్ గవాయ్ అనే వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ ఈ దేశంలో కులం ఉన్నది, ఈ మట్టిలో కులం ఉన్నది, ఈ జ్యుడిషియల్ సిస్టంలో కులం ఉన్నది, తాగే నీళ్ళలో కులం ఉన్నది, మట్టి మీద ఉన్నది, రాజ్యాంగంలో ఉన్నది. కాబట్టి బిఆర్ గవాయ్ అనే వ్యక్తి అత్యున్నతమైన స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఈ దీన్ని కౌంటర్ అటాక్ చేయాలనే ఉద్దేశంలో జరిగిన ఒక కుట్ర తప్ప వేరే ఉద్దేశం కాదు అది. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పటి వరకు ఎడ్యు ఎడ్యుకేషన్ను సాఫ్ట్వేర్ చేస్తారు, హెల్త్ను హెల్త్ హెల్త్ ఎందుకంటున్నా మొత్తం మా అంబా అదానికి మొత్తం నీకు అప్పచెప్తుంది, మొత్తం కారిడార్లు, హెల్త్, మెడిసిన్, నీకు education, corporate, real estate, I T హబ్లు మొత్తం నీకు సాఫ్ట్వేర్ సిస్టమ్కి వెళ్ళిపోతున్న సిస్టంలో నీకు ఈ దేశంలో ఇంకా ఇంకేం మిగిలిందిగా?
ఎస్ ఎస్ అవు
కేవలం జ్యుడిషియల్ సిస్టమ్ ఉన్నది.
అవును
నీకు ఈ దేశంలో నువ్వు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నుంచి మొదలు పెడితే ఒక సామాన్య ఆదివాసీ, ముస్లిం, దళిత్ ఒక విక్టిమ్ వరకు ఆశ్రయించేది జ్యుడిషియర్ని. నువ్వు ఆ జ్యుడిషియర్ని నువ్వు దాడి చేస్తున్నావు అంటే నీకు నీకు ఎవరు అడ్డం ఉంటావు? నీకు నీ మిలిటరీ, నీకు నీకు ఆర్ఎస్ఎస్ ఎజెండా కానీ, బీజేపీ, సంఘ్ పరివార్, విహెచ్పి, మొత్తం ఈ దేశంలో ఉన్న హిందూ ఫాసిజం మొత్తం ఎజెండా ఏముంటుంది? భారత రాజ్యాంగాన్ని పెకిలించాలి, మొత్తం కూకటి వేలతో సహా పెకిలించాలి. భారత రాజ్యాంగాన్ని మొత్తం సమూలంగా మార్పు చేయడం కాదు, మొత్తం ధ్వంసం చేయాలి. దాని ప్లేసులో దాని ప్లేస్లో పార్లమెంట్లో దాని ప్లేస్లో హిందూ మతోన్మాదాన్ని, లేకపోతే మనువాదాన్ని, లేకపోతే మనుస్మృతిని పెట్టాలి. పెట్టి మళ్ళా భారతదేశాన్ని మొత్తం మధ్యయుగాల వైపు, రాజయుగాల వైపు, నల్ల నల్ల చట్టాల వైపు మళ్లించాలి. అప్పుడు మొత్తం ఆ మహిళలకు మహిళలకు అధికారం ఉండదు, దళితులకు ఈక్వాలిటీ ఉండదు, ఆదివాసులకు స్వయం పాలన ఉండదు, డెమోక్రసీ ఉండదు, లౌకికవాదం ఉండదు, సోషలిజం ఉండదు, ఏది ఉండదు. కేవలం ఇండియా ఉండదు. అప్పుడు ఇండియా కూడా ఉండదు, హిందూ రాష్ట్రం ఉంటుంది. అప్పుడు ఇండియా రాష్ట్రం ఉంటుంది.
ఎస్
సో ఇదన్నీ మెల్లగా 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 step by step step by నరుక్కుంటూ నరుక్కుంటూ వస్తున్నాడు. ఈ విషయం మన భారత ప్రజలకి తెలుస్తుందా తెలియదా, తెలిసి కూడా బయటకు రాకుండా ఉంటారా అనేది వాళ్ళ విజ్ఞత వదిలేస్తారు. అమర్త్య సేన్ లాంటి వాళ్ళు చెప్తున్నారు, ఈ దేశము భయపడ్డ దేశంగా మారుతుందిరా బాబు, జర మేల్కొండి అని. నోబెల్ ప్రైజ్ విన్నర్ ఆయన, వరల్డ్ ఎకనామిస్ట్ పర్సన్ ఆయన, బిగ్గెస్ట్ ఆయన గ్రేట్ ఇంటలెక్చువల్ ఆయన.
అవు అంటే ఇప్పుడు
అలాంటి వ్యక్తులు మాట్లాడితే కూడా ప్రజలు ఇంకా కూడా రాకపోతే దానికి ప్రజల మూల్యం చెల్లించుకుంటారు. దానికి
అంటే ఈ దాడిని మోడీ లాంటి వాళ్ళు కూడా ఖండించారు కదా, ఆ ఖండనను కూడా ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? అంటే ఒకవేళ ఖండించకపోతే ప్రపంచ దేశాల ముందు పరువు పోతుంది అనే కోణంలో ఖండించారా, లేదా నిజంగా ధైర్యంగా ఆ దాడిని ఖండించేటువంటి ప్రయత్నం వీళ్ళు చేసారు అనుకోవచ్చా?
ప్రపంచ దేశాల ముందు ఇండియాకు పెద్ద క్రెడిబిలిటీ ఏం లేదు ఆనెస్ట్ చెప్పాలంటే.
నీకు నీకు సాక్షాత్తు ఇంటర్నేషనల్ మీడియా ముందు ట్రంప్ చెప్పిండు, పాకిస్తాన్ తో యుద్ధం చేస్తాడు నేను ఆపిన రాబాయ్ అని చెప్పిండు. ఇంకేమున్నది ఇండియా? ఇండియాకి పరువు ఎక్కడ ఉన్నది? నీ సౌరభౌమ నీ సార్వభౌమాధికారంపై, నీ సావరెన్ పై, నీ రిపబ్లిక్ పై నీకుండాలి కదా.
ఎస్.
ప్రజలు గెలిపించి ఓట్లేసి గెలిపించినప్పుడు పార్లమెంట్ లో నీకు సరే అదో చర్చ, మళ్ళా ప్రజలు నిజంగా ఓట్లేసిర్రా సరే ఈవెన్ ట్యాంపరింగ్ మళ్ళీ అదొక చర్చ. సరే ఆ నువ్వు దొడిదారిని వెళ్ళావా రహదారిని వెళ్ళావా అనేది అదొక చర్చ. సరే వెళ్ళినావు కదా, వెళ్ళిన తర్వాత కూడా నీకు పార్లమెంట్ పై నీకు అప్పర్ హౌస్ లో ఇన్నర్ హౌస్ లో నీకు అజమాయిషీ వాళ్ళకు ఉంటుంది, రూలింగ్ పార్టీకి ఉంటుంది.
అవును.
నీకు మోడీ చెప్తున్నాడు నాకు అర్థం కాదు. మోడీ ఎవడు అసలు? ఆసియా ఖండంలో వన్ ఆఫ్ the country అది అమెరికా. నీకు అమెరికా ప్రెసిడెంట్ చెప్తున్నాడు ఏంది? నీకు అలాంటప్పుడు నీకు ప్రపంచంలో నీకు ఇండియాకున్న పరువు ఎక్కడిది?
ఎస్.
కాబట్టి ఇండియాకున్న పరువు ఉన్నదా లేదా అనేది అదొక చర్చ. కానీ మోడీ మోడీ ఖండించడము, ఆ లేకపోతే బీజేపీ శ్రేణులు ఖండించడము, లేకపోతే బీజేపీ ఐటీసీలు ఖండించడము అనేది that is the ఒక అది ఖండితుడు చర్య కాదు, అది కామన్. అది అది కామన్.
ఎస్.
అంటే కుట్ర చేసేది వాళ్ళే, దాడి చేయించేది వాళ్ళే, ఆ చంపేది వాళ్ళే, దాని మీద పోస్ట్ మార్టం చేసేది వాళ్ళే, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చేది వాళ్ళే, చివరికి ఏం తెలుస్తుంది మేము చంపలేము అని చేసేది వాళ్ళే.
అవును
అంటే ఈ కుట్రని కుతంత్రాల్ని ఈ ప్రజలు అర్థం చేసుకోకపోతే, పౌర సమాజం అర్థం చేసుకోకపోతే, విద్యార్థి నాయకత్వము, విద్యార్థి సంఘాలు, విద్యార్థి లోకం ఎంటైర్ గా అర్థం చేసుకోనంత కాలము ఈ కుట్రలు కుతంత్రాలు మనస్ఫూర్తి మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. నీకు దేశవ్యాప్తంగా ఒక ఒక పెద్ద విలువ జరుగుతుంది దేశవ్యాప్తంగా.
అవును.
నీకు ఆపరేషన్ కగార్ పేరు నుంచి మొదలు పెడితే మొత్తం చుట్టేస్తాం, ఏరేస్తాం, చంపేస్తాం, నరికేస్తాం అని మాట్లాడితే నీకు అసలు ఏ పార్టీ కూడా పార్టీ ముందుకు వచ్చి మాట్లాడతలేదు. ఏం మాట్లాడుతాం మనం ఇంకా? అలా జుడి జుడిషియర్లో ఒక ఏబిఎస్ కార్పస్ పిటిషన్ వేస్తే ఇంతవరకు చర్చ కాస్తలేదు, ఒక మాండమస్ వేస్తే ఒక డిబేట్ కాస్తలేదు, ఒక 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 వ్యక్తి మిస్ అయ్యిండు, ఆ గిన్నెల తర్వాత మిస్ అయ్యారు, ఆ ఏబిఎస్ కార్పస్ పిటిషన్ వేస్తే చర్చ రావట్లేదు. మొత్తం జుడిషియరీ కూడా సాఫ్ట్వేర్ అయిపోయింది. మొత్తం జుడిషియరీ కూడా అదే ఏబీపీలో పనిచేసిన వాళ్ళు, అదే ఆర్ఎస్ఎస్లో పనిచేసిన వాళ్ళు, ఆ నీకు నీకు అడ్వకేట్లు కూడా శర్మాలు వర్మాలు చూసి ఇచ్చే ఆర్డర్లు ఉన్నాయి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు జరిగినటువంటి దాడిలో రాకేష్ కిషోర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మీద బార్ కౌన్సిల్ కానీ లేదంటే అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి కమిటీ కానీ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు?
తీసుకునేది ఆల్రెడీ ఎస్టర్డేనే already Bar Council of India and advocate on records కూడా చర్యలు తీసుకుంది. అది డ్యూటీలో భాగం అది.
Okay.
That is the judicial protocol. అది
అంటే నెక్స్ట్ ఇట్లాంటి దాడులు జరగకుండా ఏం చర్యలు తీసుకోవచ్చు?
జరగకుండా కంపల్సరీ నీకు ఫస్ట్ ఒక advocate అయినా, ఒక స్టూడెంట్ అయినా, ఒక పర్సన్ అయినా అండ్ మస్తిష్కంలో గంత మతోన్మాదము, హిందూయిజము సాఫ్ట్వేర్ పేరుకపోయిన తర్వాత నీకు ఎన్ని చట్టాలు వస్తాయి లాభం? నీకు నీకు గ్రాస్ రూట్ లో ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి కదా.
ఓ
ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి, భారత రాజ్యం యొక్క విలువలు తెలవాలి, పౌర సమాజం ముందు పెట్టాలి, ఒక చర్చ జరగాలి. నీకు నీకు బీజేపీలో కానీ, ఆర్ఎస్ఎస్లో కానీ, విహెచ్పిలో కానీ, నీకు సంఘ పరివార్లో కానీ ఒక చర్చ ఉండదు. నీకు దాడులే ఉంటాయి.
ఓకే.
వాళ్ళు అరే ఐడియాలజికల్ గా భారత రాజ్యాంగం ప్రకారం ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి కదా, కనీసం ఆ వాళ్ళ జీవించే హక్కు జీవించే హక్కు ఉన్నది కదా, వాళ్ళు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉన్నది కదా, వాళ్ళు మాట్లాడే స్వేచ్ఛ ఉన్నది కానీ ఒప్పుకోదు అది. బీజేపీ అయినా, బీజేపీ పాలిత ప్రాంతాలైనా, బీజేపీ పాలిత రాష్ట్రాలైనా, మీరు ఇప్పుడు ఎన్సీఆర్బి నిన్న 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 రిపోర్ట్ నిన్న మొన్న నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అండి, ఎంటైర్ ఇండియాలో ఉత్తరప్రదేశ్ టాప్ లో ఉన్నది.
ఉత్తరప్రదేశ్. ఎస్.
నీకు నేషనల్ నీకు నీకు సిగ్గు ఉందా ఏమైనా మోడీకి? బీజేపీ సిగ్గు ఉందా ఏమైనా? డబల్ ఇంజన్ ఏం డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ వాస్తవమే, కానీ ఆను చేయంపుతుంది, ఈను చేయంపుతుంది, ముందు పోతే నెయ్యి వెనుకపోతే గొయ్యని సిస్టమ్ ఉంటుంది.
ఓ
ఇది ప్రజలకు అర్థం కావాలి. నీకు ఇదే గుజరాత్లో ఇదే గుజరాత్లో రెండు వేల రెండులో గుజరాత్ రా గుజరాత్ రాయట్స్ లో ఆ సాక్షాత్తు ప్రత్యక్షంగా పాల్గొన్న నరేంద్ర మోడీ మీద, అమిత్ షా మీద అప్పటి ఐపీఎస్ సంజయ్ భట్ ఆయన వాంగ్మూలం ఇచ్చిండు.
అవును.
నా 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 ఒంటి మీద యూనిఫామ్ అనేది నిజం మాట్లాడమని చెప్పింది, ఆ నేను నిజమే మాట్లాడతా అని చెప్పి అతను డైరెక్ట్ అవుట్ రైట్ గా వచ్చి మీడియా ముందు మాట్లాడితే అతని సంబంధమైన కేసు అతని మీద వేసి డైరెక్ట్ అతను బూస్టింగ్ వేసి ఇప్పుడు రాజ్కోట్ సెంట్రల్ జైల్లో కనీస ఒక అండర్ ట్రయల్ ఖైదీకి ఉండాల్సిన కనీస హక్కులు, రైట్స్ లేకుండా అతని మొత్తం మగ్గ పెడుతుంది.
హక్కులు కూడా
అసలు అట్లీస్ట్ అంటే చూసే విధానం లేకుండా, మాట్లాడే విధానం లేకుండా, రైట్ నువ్వు నువ్వు వంద మంది మర్డర్ చేయి, నీకు నీ హక్కులు నీకు ఉంటాయి. ఎందుకు మర్డర్ చేసావు అనేది అదొక చర్చ.
ఎస్.
అది నువ్వు ఇది అంటే కుల కుల ప్రాతిపదికన వేసినావా, మత ప్రాతిపదికన వేసినావా, అడ్రస్ బేస్ మీద చేసినావా, అదొక చర్చ.
ఓ
బట్ ఏ చర్చ లేకుండా నువ్వు మాకు ఎదురు తిరిగితే, మాకు అడ్డం వస్తే, మాతో మాతో ఉంటేనే లెక్క, మాతో లేకపోతే శత్రుతో ఉన్నట్టు అంటే ఏం మాట్లాడతాం మనం? ఏం రాజ్యాంగం విలువలు అది?
అవును.
ఏం రాజ్యాంగం?
అవును.
నువ్వు మళ్ళా రా ప్రమాణాలు చేసేది రాజ్యాంగం మీద, నువ్వు పాటి పాటించేది హిందూ మతోన్మాదము, ఫాసిజము, మనుస్మృతి. సో దీన్ని సీరియస్గా కాంగ్రెస్ పార్టీ కూడా చాలా సీరియస్గా హ్యాండిల్ చేయాలి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాస్వామికవాదులు, పౌర సమాజం, విద్యార్థి సంఘాలు, ప్రజా ఏ కూటమిలో ఉంటే ఆ కూటమిని ఎండగట్టాలి. బీజేపీ పార్టీని బట్టలిపి నిలబెట్టాలి బీజేపీ పార్టీని. ఎందుకంటే ఈ దేశంలో వస్తున్నది అతిపెద్ద ముప్పు. ఇది అర్థం కాకపోతే ప్రతి వారి ఇంటింటికి వెళ్ళి ఎవడు ఎప్పుడు ఎవడు ఆ చైతన్యవంతమైన సమాజము, ఆ చైతన్యవంతమైన ఆ గ్రామం కావచ్చు, తిరుగుబాటు కావచ్చు, లేదా యూనివర్సిటీ కావచ్చు, ఆ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కావచ్చు, సాధ్యమైనంత వరకు సోషల్ మీడియా పెడుతుర్రు, రాస్తుర్రు, మాట్లాడుతుర్రు, పాడుతుర్రు భారతదేశంలో ఉన్న ఫాసిజం మీద.
ఎస్.
అయినా కానీ కూడా ఇంకా పౌర సమాజం, ప్రజలు ఇంకా కూడా ఇక ముందుకు రాకపోతే రాబోయే సివిల్ వారికి సిద్ధంగా ఉండాలి.
ఓకే ఓకే అన్న, thank you.
Okay.